సోషల్ మీడియాలో రీల్స్ చూసి ఆకర్షితులైన యువకుడు ప్రాణాలు కోల్పోతున్నారు. రీల్స్ చేసేందుకు ఆ ప్రాంతం పర్యాటక ప్రాంతంగా కనిపిస్తోంది. కానీ గత కొంతకాలంగా సరదాగా రీల్స్ కోసం వివిధ ప్రాంతాల నుండి వచ్చి ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్న నేటి యువకులు. వివరాలకు వెళ్తే సెలవు రోజు కావడంతో ఆరుగురు మిత్రులు విహారయాత్రకు వెళ్లారు. మిత్రులు అందరూ కలిసి జవహర్ నగర్లోని ఒక క్వారీ గుంతలో ఈత కొట్టడానికి దిగారు. అందులో తరుణ్ పదిహేడు సంవత్సరాల యువకుడు గల్లంతయ్యాడు. ఆల్వాల్ పరిధిలోని కౌకూరు ప్రాంతాలకు చెందిన ఆరుగురు మిత్రులు సోమవారం సరదాగా ఈతకు వచ్చి క్వారీ గుంతలో ఈత కొడుతుండగా లోతుగా ఉండడంతో ప్రాణాలు కోల్పోయిన తరుణ్. సికింద్రాబాద్లోని వైఎంసీఏ ఇంటర్ సెకండ్ ఇంటర్ చదువుతున్న తరుణ్ నీటి గుంటలో మునిగిపోవడంతో తోటి మిత్రుల సమాచారం మేరకు సంఘటన స్థలానికి చేరుకున్న జవహర్ నగర్ పోలీసుల సహాయంతో యువకుని మృతదేహాన్ని మంగళవారం ఉదయం వెలికితీసి ఆసుపత్రికి తరలించారు. ఈ సంఘటన జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంటుంది. ఈ సందర్భంగా వారి కుటుంబ సభ్యులు మాట్లాడుతూ సోషల్ మీడియాలో రీల్స్ చూసి మోసపోయిన మా కుటుంబ సభ్యుల్ని కోల్పోయామని కన్నీరు మున్నీరయ్యారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఇలాంటి ప్రదేశాలలో హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేసి మరొక కుటుంబానికి అన్యాయం జరగకుండా చూడాలని చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఏదో రాయి సహాయంతో పట్టుకొని బయటికి రావడం జరిగింది. కానీ ఆహ్, దురదృష్టవశాత్తు మా తమ్ముడు దాని లోపలికి వెళ్ళిపోవడం జరిగింది. నిన్న సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో అలా లోపలికెళ్ళి పడిపోయాడు. పడిపోయి మళ్ళీ రాత్రి మాకు పోలీస్ వాళ్ళని అప్రోచ్ అయ్యి వాళ్ళు వచ్చేంత వరకు కూడా one and half hour, two hours time పట్టింది. దాని తర్వాత కూడా ఇక్కడ ఇది ప్లేస్ టూరిస్ట్ విజిట్ కింద ఏదో ఇన్‌స్టాగ్రామ్ రీల్‌లో చూసి వచ్చినట్టుంది కానీ, కనీసం ఒక గవర్నమెంట్ నుంచి ఒక బోర్డ్ కానీ ఆల్రెడీ ఇక్కడ ఇది ఇప్పుడు మా తమ్ముడిది థర్డ్ ఇన్సిడెంట్ ఈ మంత్‌లో వన్ మంత్ లోపల. ఆహ్, మరి గవర్నమెంట్ నుంచి ఏదైనా లీగల్ యాక్షన్ ఉంటే బావుంటది. కనీసం ఒక వార్నింగ్ బోర్డ్ అంటూ పిల్లలకుండి రావద్దు అని ఏదైనా సెక్యూరిటీ ఫోర్స్ పెట్టి పెడితే, ఇవాళ మా తమ్ముడికి జరిగింది రేపు ఇంకెవరికి జరగకుండా ఉంటే బావుంటది అని. ఇంకా చాలా జరిగినాయి. కానీ అవన్నీ మాకు తెలీదు. బట్ అనుకోకుండా మేము ఎక్కడో ఉండేవాళ్ళం. ఇప్పుడు ఎవరి ద్వారానో తెలిసి వాళ్ళు ఫోన్‌లలో చూసి ఇప్పుడు వెళ్ళిన ఆరు మందిలో ఐదు మంది రిటర్న్ అయ్యారు. మావాడొక్కడు అలా అయ్యాడు. ఇంకా ఇప్పటికీ మా తమ్ముడు పడి నియర్లీ సిక్స్టీన్ అవర్స్ అవుతుంది. ఇప్పటికీ యాక్షన్ ఏం లేదు. వస్తున్నా అన్నారు. ఇంకా మాట్లాడడానికి కూడా అవ్వట్లేదు. కానీ కొంచెం గవర్నమెంట్ తొందరగా దీని మీద యాక్షన్ తీసుకొని దీన్ని మూసి లేదా ఏదైనా సూపర్వైజర్‌కి చెప్పి ఏదైనా చేయగలిగితే మాకు అయింది రేపు ఇంకొక ఫ్యామిలీకి అవ్వకుండా ఉంటదని ఆశిస్తున్నాను.
మీ బ్రదర్ పేరేంటి?
ఆహ్, మా బ్రదర్ పేరు తరుణ్.
ఓకే. ఏం చదువుతున్నాడు?
అతను ఇంటర్మీడియేట్ చదువుతున్నాడు.
హ్మ్.
ఫస్ట్ ఇయర్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇంకా త్రీ డేస్‌లో పాపం వాడి బర్త్‌డే ఉంది. ఆహ్, వాడు ఏదో అనుకోని ఏదో చేద్దాం అనుకోని వచ్చి అనుకోకుండా ఇలా అయిపోయింది.